Ushodayam Telugu news channel స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. మరి జిహెచ్ఎంసి కౌన్సిల్ సమావేశం, ఇక కౌన్సిల్ సమావేశం అంటేనే ఇక ఇది ఒక పెద్ద ఇప్పుడు రాజకీయ ఉత్కంఠను రేకెత్తించే విధంగా మరి ఈ కౌన్సిల్ సమావేశం ఉండబోతుంది. ఇక మనం పోయిన జులైలో చూసినాం మనం. ఇక ఈ జులైలో కూడా మరి ఎప్పుడైతే ఈ మేయర్ విజయలక్ష్మి గారు ఆమె మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరిందో, ఇక అప్పటి నుంచి చాలా వాడి వేడి చర్చలు, అనేక గందరగోళం. ఇక ఆమె కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత ఆమె కౌన్సిల్ సమావేశానికి హాజరైనప్పుడు మరి జులైలో జరిగినటువంటి ఈ సమావేశంలో ఇక కుర్చీలు, పేపర్లు పోడియం దగ్గరికి వెళ్ళి మరి ముట్టడించడం, ఇదంతా కూడా పెద్ద గందరగోళం జరిగింది. ఇది కొంత అనేకమైనటువంటి చర్చనే కాకుండా కొంత రాజకీయ పరిణామాలు కొంత ఆసక్తికరంగానే ఉన్నాయి. ఎందుకని అంటున్నా అంటే ఈ మాట, ఇవాళ ఒక పార్టీలో మీరు గెలిచి ఒక నలభై మంది కార్పొరేటర్లను మీకు ఇచ్చి మిమ్మల్ని ఎన్నుకున్నది బీఆర్ఎస్. ఎందుకని అంటున్నా అంటే ఒక్కొక్కసారి రాజకీయాల కోసం మాట్లాడుకున్నప్పుడు ఇట్లాంటివి చూసినప్పుడు చాలా అసలు మనసు చాలా బాధ బాధ కలుగుతుంది. ఎందుకంటున్నా ఈ మాటనంటే, ఎప్పుడైనా సరే కన్న తల్లిని రొమ్ము మీద గుద్దినట్టు అయితే అది ఎవరైనా కాదు, అది కాంగ్రెస్ వాళ్ళ కావచ్చు, బీజేపీ వాళ్ళే కావచ్చు, లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కన్న తల్లిని రొమ్ము మీద గుద్దొద్దు ఎప్పుడైనా. ఇవాళ మనం తల్లి తల్లే ఎప్పుడైనా తల్లిని వదిలిపెట్టిపోయినప్పుడు ఇంకో తల్లి దగ్గరికి పోయినప్పుడు ఆమె సవతి తల్లి అవుతుంది, ఆమె సవతి తల్లి అవుతుంది. సవతి తల్లి మీద కూడా ప్రేమ ఉంటే ఉండొచ్చు, కానీ కన్న తల్లి మీద నిందలేయద్దు. ఇగో ఇప్పుడు అదే పరిస్థితి ఏర్పడ్డది. ఇవాళ విజయలక్ష్మి గారు చేసినటువంటి ఘనకార్యానికి ఇలా ఈ విధమైనటువంటి ఇలా ఇట్లాంటి చర్యలకు ఇవాళ తావు ఇచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ విజయలక్ష్మి ఎవరబ్బాయి ఈమె? అసలు ఈ విజయలక్ష్మి ఎవరు? ఈమెను ఇంతగా అసలు తీసుకొచ్చి అందలం ఎక్కియాల్సినటువంటి అవసరం ఏముంది? ఈమె రాజకీయాల ఈమె రాజకీయాలలో ఎప్పటి నుంచి ఉంది అసలు? అసలు ఈమెకు రాజకీయాల కోసం తెలుసా అసలు? ఒకసారి మనం మాట్లాడుకున్నైతే మాట్లాడుకున్నట్టయితే ఈమె కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకంగా పనిచేసినటువంటి కేశవరావు గారు. ఈ కేశవరావు గారు ఈయన గోడ మీద పిల్లి. ఈ కేశవరావు అంటే ఆయన గోడ మీద పిల్లి. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దుంకుతాడు. సీనియర్ నేత, కాంగ్రెస్ సీనియర్ నేత, కానీ ఇక బుద్ధిగో ఇట్లున్నది ఈయన. చాలా విచిత్రం ఏంటంటే కొంతమంది పదవుల కోసం గడ్డి తినమన్నా తింటారు, పదవులు ఇస్తే గడ్డి తినమన్నా తింటారు. ఇగో ఇట్లాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఎందుకు చేర్చుకుర్రా ఏమని ఈమెతోని ఏ ఏమి ఏమవుతుందని ఈమెతోని ఊదు కాలుతుందా, పీర్లేస్తుందా ఈమెతోని ఏమన్నా? రేపు కౌన్సిల్లా అవిశ్వాస తీర్మానంలో సిగ్గి పోతుంది కాంగ్రెస్ వాళ్ళు, సిగ్గి పోతుంది. అది ఎట్లా పోతుందో చూపి ఇప్పుడు నేను చెప్తా. నేను ఇవాళ ఏం పడగొట్టిందని తీసుకొచ్చి ఇవాళ మీరు ఎందుకు చేర్చుకుర్రు? ఇట్లాంటి రాజకీయాలను, ఇట్లాంటి వాళ్ళను ప్రోత్సహించొద్దు. ముందుగా గంటకొక పార్టీ మారేటోళ్ళను, పూటకొక పార్టీ మారేటోళ్ళను ఇవాళ వాళ్ళ అవకాశాల కోసం ఇవాళ దేనికైనా సిద్ధపడతారు వీళ్ళు పైసల కోసం. కొంతమంది ఇట్లా పాడవుతారు అవకాశాల కోసం, ముఖ్యంగా డబ్బుల కోసం దేనికైనా తెగిస్తారు, అధికారం కోసం దేనికైనా తెగిస్తారు. చాలా సిగ్గుసేట్ అయినటువంటి విషయం, చాలా సిగ్గుసేట్ అయినటువంటి విషయం. వీళ్ళయ్యా కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, కీలకంగా పనిచేసినోడు, కీలకంగా పనిచేసినోడు. ఇవాళ కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ కేశవరావుకు అనేక అవకాశాలు ఇచ్చింది, అనేకమైనటువంటి ఉన్నత స్థానం ఇచ్చింది. ఢిల్లీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఈ కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి ఒక నేతగా ఈయనను గుర్తించింది సోనియా గాంధీ. సోనియా గాంధీ కీలక నేతగా ఈయనను గుర్తించింది. తెలంగాణ ఉద్యమంలో కూడా ఈయనకు అనేక రకాలుగా అవకాశాలు ఇచ్చింది. ఈయనేం చేసిండు? అప్పటిదాకా కేసీఆర్ గారు ఏమన్నారు? తెలంగాణ రాష్ట్రం ఇస్తే తెలంగాణ రాష్ట్రం ఇచ్చినట్టయితే కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తాను చేస్తాను చేయకపోయినా పర్వాలేదు. కానీ ఈ కేశవరావు అంటే ఆయన మరి అప్పటిదాకా కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉండి ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడగానే అధికారంలోకి బీఆర్ఎస్ వచ్చిందో వెంటనే ఈయన కూడా కాంగ్రెస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీని వదిలేసి బీఆర్ఎస్లో చేరి. చూడండి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఈయనను కన్న తల్లి లెక్క చూసుకుంది కేశవరావును. కానీ కాంగ్రెస్ పార్టీని వదిలేసి కేవలం ఒక మంత్రి పదవికి ఆశపడి, పదవులకు ఆశపడి అధికార పార్టీతో కుమ్మక్కై ఇవాళ ఆయన ఏడికొచ్చిండు, బీఆర్ఎస్లకు వచ్చిండు. బీఆర్ఎస్లో ఉన్నన్ని రోజులు పదేళ్ళు పబ్బం గడుపుకుండు, పదేళ్ళు పబ్బం గడుపుకుండు, పండగ చేసుకుండు, పదవులు అనుభవించిండు, అన్ని రకాలుగా అనుభవించి ఇక ఆయన బిడ్డను కూడా కేసీఆర్తో మాట్లాడి మేయర్ పదవి ఇప్పించిండు. పాపం కేసీఆర్ కూడా బాగా నమ్మిండు, కేసీఆర్ కూడా బాగా నమ్మిండు కేశవరావును. కేసీఆర్ నమ్మి తన బిడ్డకు, ఈమె కంటే ఉద్దండులు ఉన్నారు, రాజకీయ ఉద్దండులు, బ్రహ్మాండమైనటువంటి బీఆర్ఎస్ పార్టీకి అహర్నిశలు పనిచేసినటువంటి కీలకమైనటువంటి కార్యకర్తలు, ఆ నాయకులు చాలామంది ఉన్నప్పటికి కూడా కేశవరావు గారి మీద ఉన్నటువంటి ఒక గౌరవంతో ఆయన ఈమెను మేయర్ చేసిండు. ఏం చేసిండు? మేయర్ చేసిండు. పదేళ్ళు పబ్బం గడిపిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మళ్ళా అధికారంలోకి వచ్చింది. ఒకసారి గమనించాలి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే కేశవరావుకు మళ్ళా కళ్ళు మిటమిట అన్నాయి. లొట్టలేసుకుండు మనోడు, లొట్టలేసుకుండు మళ్ళా పదవి లేకపోతే ఇలా పానం పోతుంది, దానికోసం ఎంతకైనా తెగిడిస్తారు వీళ్ళు. కాబట్టి ఈయన ముందే గోడ మీద పిల్లి కదా, కాబట్టి ఏం చేయాలి, మళ్ళా పోయి కాంగ్రెస్ పార్టీలో చేరాలి. కేశవరావు పోయి మళ్ళీ ఏం చేసిండు, మళ్ళా కాంగ్రెస్ పార్టీలకు దుంకిండు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాను. అంతకుముందు ఏం చేసిండు, కాంగ్రెస్ పార్టీలో ఉండి ఉండి బీఆర్ఎస్లకు దుంకిండు, ఇప్పుడేమో కాంగ్రెస్లకు దుంకిండు. ఇక ఇప్పుడు కాంగ్రెస్లకు దుంకంగానే ఏమైంది, ఏ మా అయ్య కూడా కాంగ్రెస్ పార్టీలో దుంకిండు కాబట్టి ఇక నేను కూడా దుంకుతాను. ఈయన ఏం చేసింది, అప్పటికే మేయర్ ఈమె, నలభై మంది మెజార్టీని ఇచ్చి ఇవాళ నిన్ను సీట్ల కూర్చుండబెట్టింది మేయర్గా జిహెచ్ఎంసీలో. కూర్చుండబెడితే నువ్వేం చేసినావు? కన్న తల్లి లాంటి నీ పార్టీని వదిలేసి ఇవాళ బయటికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో కలిసి. నేనేమంటున్నా అంటే ఈ కాంగ్రెస్ పెద్దలు అనేటోడు ఎవడన్నా ఉంటే, ఈ కాంగ్రెస్ పెద్దలు కనీసం ఎవరో ఒకరు కొంతమంది అన్నా కొంత ఆలోచన పరులు అనేది ఉండాలి. కొంతమంది మినిమం కనీసం అవగాహన, ఇంతకంటే నేను ఎక్కువ చెప్తే బాగుండదు. మినిమం కనీసం కామన్ సెన్స్ ఇట్లాంటి వాళ్ళ కోసం ఆలోచన చేయాలి. అవకాశవాద రాజకీయాలు చేస్తున్నటువంటి వాళ్ళను పార్టీలో చేర్చుకునేటప్పుడు దీనివల్ల మనకు కూడా అపనింద వస్తుంది. రేపు ఇంకొక విషయం చెప్తా నేను, ఇదే కేశవరావు, ఇదే విజయలక్ష్మి గారు రేపు మళ్ళా మీ కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి బీజేపీ లేకపోతే బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే వాళ్ళు తెల్లారే జంప్ అవుతారు. తెలుసుకోరు మిత్రులారా, రాసుకోరు, రాసి పెట్టుకోరు. నేను చెప్తున్నా, రాసి పెట్టుకోరు. ఇగో వీళ్ళు, ఈ వీళ్ళు మన పాలకులు, వీళ్ళు మనల్ని పాలిస్తారు. చట్టం అంటే ఏందో వీళ్ళకి తెలుసు, రాజ్యాంగం అంటే ఏందో వీళ్ళకి తెలుసు. ఇగో ఇట్లా ఉంటాయి ముచ్చట్లు మిత్రులారా. చట్టం మీద అవగాహన ఉంటే, రాజ్యాంగం మీద అవగాహన ఉంటే రాజకీయాలలోకి రావాలి, లేకుంటే రావద్దు, లేకుంటే రాకురి. ఎందుకంటున్నంటే ఇప్పుడు చెప్తా భాగవతం వీళ్ళ ముచ్చట. మిత్రులారా, ఇవాళ నిజంగానే ఎనిమిదవ మరి ప్రత్యక్ష పదవ సాధారణ కౌన్సిలింగ్ మరి రేపు గురువారం రోజు జిహెచ్ఎంసీలో ఈ కౌన్సిల్ సమావేశం జరుగుతుంది. గతంలో జరిగినప్పుడు గందరగోళం అయింది. అయితే ఈ సమావేశము ఇవాళ ఖచ్చితంగా ఎందుకు అని అంటే, ఇక అవిశ్వాస తీర్మానానికి ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ రంగం సిద్ధం చేసుకుంది. ఇక ఈ మేయర్ గారిని, విజయలక్ష్మి గారిని ఇరుకున పెట్టేందుకు అనేక శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి, చేయాల కూడా మిత్రులారా. ఇక బీఆర్ఎస్ ఇప్పటికే ఇక హెచ్చరికలు జారీ చేసింది, హెచ్చరికలు జారీ చేసింది. అవిశ్వాస తీర్మానానికి మేము సిద్ధమని చెప్పి ఇక మొత్తం మీద వాళ్ళు కూడా రంగం సిద్ధ సిద్ధం చేసుకున్నారు. ఇక బీఆర్ఎస్ ఈ విధంగా ఉంటే బీజేపీ వాళ్ళు ఏం చేస్తారంటే, మేము సమస్యలపై నిలదీస్తాం, మేము సమస్యలపై నిలదీస్తాం. కాంగ్రెస్ వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు కూడా ఒకసారి సమావేశం జరిగింది, ఆ తర్వాత ఇది రెండోది కౌన్సిల్ సమావేశం. ఇప్పటి వరకు జిహెచ్ఎంసీలో నిధులు లేవు, అభివృద్ధి పనులు జరగలేదు. కాబట్టి మరి ఇప్పుడు నిధులు విడుదల చేసేటువంటి అవకాశం ఉంది కాబట్టి మేము సమస్యల పట్ల నిలదీస్తామని చెప్పి ఇక బీజేపీ వాళ్ళు అంటున్నటువంటి మాట. ఇక కయ్యానికి కాలు దూరుతున్నటువంటి వాళ్ళు ఎవరు అని అంటే మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు. ఎందుకు దూ దూతురా మీరు, నాకు అర్థం కాదు. ఏమున్నది మీ దగ్గర పస? ఎన్ని సీట్లు ఉన్నాయి మీకు ఇప్పుడు జిహెచ్ఎంసీలో? ఎన్ని సీట్లు ఉన్నాయి? మీ మీ లెక్క ఎంత ఎంత ఏ పరిస్థితులు ఉంది? ఎంఐఎం లేకుంటే మీరు జీరోలో ఉంటారు. ఇప్పుడు ఎంఐఎం లేకుంటే ఈడ కథం అయిపోయినట్టే మీ పని. ఎక్కడి కాంగ్రెస్ పార్టీ, ఎన్ని ఏళ్ళ చరిత్ర? ఇవాళ హైదరాబాదులో హైదరాబాదులో ఒక్క సీటు లేకపాయే. ఈ పరిస్థితి ఎంత ఘోరమైన పరిస్థితి అంటే ఇవాళ రేపు సర్వసభ్య సమావేశానికి ఇక బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఇప్పటికే మరి కార్పొరేటర్లు అందరు కలిసి ఓ సమావేశం పెట్టింది. ఇక విజయలక్ష్మి గారిని ఖచ్చితంగా అవిశ్వాసం అయితే గట్టిగానే ఉండేటట్టుంది. విజయలక్ష్మి గారి పరిస్థితి కొంచెం ఘోరంగానే ఉంది. ఈమె పరిస్థితి అంతంత మాత్రమే ఉంది. ఈమె ఇంకొక మాట కూడా చెప్పాలి, మొత్తం మీద ఇక మేయర్ విజయలక్ష్మి గారు ఇక ఈమె కూడా సమావేశం పెట్టింది. ఎందుకంటే ఇప్పుడు అందరు పెడుతుర్రు, బీజేపీ వాళ్ళు పెడుతుర్రు, బీఆర్ఎస్ వాళ్ళు పెడుతుర్రు, ఎప్పటికప్పుడు టచ్లో ఉంటుర్రు. రేపు కౌన్సిల్లో మాట్లాడవలసినటువంటి అంశాలు, తర్వాత నిలదీయేటువంటి అంశాలు, ముఖ్యంగా అవిశ్వాస తీర్మానంపై సంతకాలు. ఇక దీని మీద అయితే మరి పెద్ద రగడనే జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇక జిహెచ్ఎంసిలో అనుసరించాల్సినటువంటి విషయాలు ఏమేం చేయాలి, ఎట్లా చేయాలనేది ఒక పూర్తి ప్రణాళికనైతే మరి సిద్ధం చేసుకుంది. ఇక అయితే మిత్రులారా ఇంకొక విషయం ఏంటంటే ఇక మేయర్ గారు కూడా తమ కార్పొరేటర్లను సమావేశం పెట్ట పెట్టాలనుకున్నప్పుడు ఎవ్వరు కూడా స్పందిస్తలేరు, ఎవరు కూడా వస్తలేరట. ఇక ముఖ్యంగా రేపు రేపు మీరు గుర్తుపెట్టుకోండి మిత్రులారా, రేపు జరిగేటువంటి కౌన్సిల్ సమావేశానికి ముఖ్యంగా కాంగ్రెస్ కార్య కార్యకర్తలు ఎవరైతున్నారో, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఎవరైతున్నారో, ముఖ్యంగా కార్పొరేటర్లు, కాంగ్రెస్ కార్పొరేటర్లు ఇక వీళ్ళు డుమ్మ కొట్టేటువంటి అవకాశం అయితే ఉన్నది. డుమ్మ కొడితే మా పని అయిపోయినట్టే. వాళ్ళు కనుక డుమ్మ కొట్టిరంటే ఇలా పని అయిపోయినట్టే. ఎందుకంటే విజయలక్ష్మి వచ్చింది కాంగ్రెస్ పార్టీ, విజయలక్ష్మి సారీ విజయలక్ష్మి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ నుంచి. విజయలక్ష్మి ఎక్కడి నుంచి వచ్చింది? బీఆర్ఎస్ పార్టీ నుంచి. మరి ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఇక కాంగ్రెస్లోకి వచ్చింది. ఇక తర్వాత మిత్రులారా, ఇవాళ గందరగోళానికి తావు తీయాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఎందుకనంటే ఒకటి, ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీని వదిలేసి ఆమె ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిందో, వాస్తవంగా ఒక చట్టం ఉంది దీనికి. మీరు రాజీనామా చేసి మళ్ళా నిజంగానే నిజాయితీ అనేది నిరూపించుకోవాలి. కానీ అట్లా చేస్తలేరు. ఈ మధ్య కాలంలో చాలామంది కూడా ఇలా ఎట్లయిపోయారంటే ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అట్నే అయిపోయారు, ఎమ్మెల్యేలు కూడా కొంతమంది అట్నే అయిపోయారు. మీకు దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళీ గెలువుర్రా నాయన, ప్రజలు మిమ్మల్ని, మీకు గౌరవం ఉంటుంది. ప్రజలు మీరు ఎంతవరకు నిజమైనటువంటి నాయకులు, మీరు ఎట్లాంటి వాళ్ళు అనేది వాళ్ళు అర్థం చేసుకుంటారు. అప్పుడు నిజంగానే మీ దమ్ము ఏందో తెలుస్తుంది. ఏమో అండ్ల గెలిచి ఇండ్ల చేరుడు ఏందిరా నాయన. కాబట్టి మిత్రులారా, ఇక మొత్తం మీద అయితే ఇక ఈ గందరగోళం ఇప్పట్లో మరి చాలా గట్టిగానే ఉండేటట్టుంది. ఇక ముఖ్యంగా ఇక రేపటిని జరిగేటువంటి ఈ సర్వసభ్య సమావేశం చాలా వాడివేడిగా జర జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక ముఖ్యంగా అవిశ్వాస తీర్మానంపై మనం మాట్లాడుకున్నట్టయితే, ఇక అవిశ్వాస తీర్మానం ఉండాలంటే దీనికి కూడా ఒక చట్టం ఉంది. మళ్ళా అవిశ్వాస తీర్మానం జరగాలంటే దీనికి కూడా ఒక చట్టం ఉంది. ఏ అవిశ్వాస తీర్మానం అయినప్పటికీ కూడా అది ఖచ్చితంగా నూటికి యాభై శాతం నూటికి యాభై శాతం మరి సభ్యులు దాని మీద సంతకాలు పెట్టాలి. అవిశ్వాస తీర్మానానికి మేము సిద్ధం అన్నట్టుగా సంతకాలు పెట్టాలి నూటికి. మరి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ సభ్యులు అని అంటే నూట తొంభై ఆరు మంది ఉన్నారు. నూట తొంభై ఆరు మంది సభ్యులు ఉన్నారు. నూట తొంభై ఆరు మంది సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో నూట తొంభై ఆరు మంది సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో మరి తొంభై ఎనిమిది మంది సంతకాలు పెడతానికి మాకు సిద్ధంగా ఉన్నారా? ఒకసారి ఆలోచన చేయాలి. గమ్మత్తైన విషయం ఇది. ఇప్పుడు నూట తొంభై ఎనిమిది మంది మాకు సంతకాలు పెడతానికి సిద్ధంగా ఉన్నారా? ఇది చాలా నిజంగా నాకు కూడా ఆశ్చర్యమే అనిపిస్తుంది. కాబట్టి ఇవాళ ఈ ప్రతిపాదనపై ఖచ్చితంగా మరి సభ్యులైతే సంతకం పెట్టాలి. ఈ ప్రతిపాదనపై మరి మినిమం యాభై శాతం ఉన్నటువంటి సభ్యులు, కౌన్సిల్ సభ్యులు ఈ ప్రతిపాదనపై సంతకాలు పెట్టినప్పుడే ఆ అవిశ్వాస తీర్మానం తీర్మానానికి అంగీకారం ఉంటుంది. ఇక మరి నిజంగానే ఇవాళ గమ్మత్తైన విషయం ఏంటంటే, ఇక బీఆర్ఎస్ పార్టీకి నిజంగా అవిశ్వాస తీర్మానం పెడితే బీఆర్ఎస్ పార్టీ కూడా కొంచెం గందరగోళంలో ఉంది. బీఆర్ఎస్ పార్టీ నువ్వు ఎన్ని ఎత్తులు చిత్తులు ఇంకేమన్నా గమ్మత్తులు చేసినా కానీ కూడా డెబ్బై సీట్లకు మించినటువంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ కూడా. ఇక బీజేపీ ఒకవేళ మద్దతు ఇచ్చిందంటే మాత్రం బీఆర్ఎస్కు ఖచ్చితంగా ఇక మేయర్ సీటు పోయినట్టే లెక్క. మరి నిజంగా ఇట్లా మరి బీఆర్ఎస్తోని బీజేపీ నిజంగా కలిసి పనిచేస్తుందా అంటే ఒకవేళ చేస్తేనైతే మాత్రం రాజకీయ పరిణామాలు ఇంకో విధంగా ఉంటాయి, తారుమారైపోతాయి మొత్తం. ఎందుకంటే రేపటి ఇవాళ ఇప్పుడు చూసుకుంటే చూసుకోవచ్చు, కానీ రేపటి జరిగేటువంటి మరి భవిష్యత్తు రాజకీయాలు కొంచెం చాలా విచిత్రమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ ఖచ్చితంగా ఇవాళ రాజకీయ పార్టీలు ఇవాళ అందులో ముఖ్యంగా మరి దీని యొక్క ఆలోచన విధానం నిజంగా బీజేపీ బీఆర్ఎస్ రేపు రెండు కలిసి బలాలు చూపిస్తాయా, ఎవరికి వారే బలాలు చూపిస్తాయా? ఎందుకంటే మరి ఈమె విజయలక్ష్మికి ఉన్నటువంటి మద్దతు ఎంత, ఇలా కార్పొరేటర్లు ఎంత అంటే కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే. విజయలక్ష్మి గారికి ఉన్నటువంటి సభ్యులు ఎంతమంది కార్పొరేటర్లు? ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీలో చేరింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఉన్నటువంటి కార్పొరేటర్లు కేవలం ఇరవై నాలుగు మంది మాత్రమే, ఇరవై నాలుగు మంది మాత్రమే. ఈ ఇరవై నాలుగు మంది ఉన్న ఆమె ఎట్లా మేయర్ అవుతుంది? ఇక మరి దీంట్లో ఎంఐఎం వాళ్ళది ఎంత ఉంది అని అంటే, ఎంఐఎం వాళ్ళది ఎంత ఉంది అని అంటే మరి ఖచ్చితంగా నలభై ఒకటి ఉంది, నలభై ఒక్క మంది కార్పొరేటర్లు ఉన్నారు. ఇక అదేవిధంగా బీజేపీకి కూడా నలభై ఒకటి ఉన్నారు. ఈ మరి ఇక బీఆర్ఎస్కు నలభై ఉన్నారు. గతంలో గతంలో విషయం ఏంటంటే బీఆర్ఎస్ ఎంఐఎం ఈ రెండు కలిసేసరికి ఏమైపోయింది అని అంటే ఇక వీళ్ళిద్దరు కలిసి ఎనభై ఒకటి అయింది. కాబట్టి ఇంకా కొంతమంది మద్దతు కూడా ఇచ్చిర్రు, అట్లా ఈమె మేయర్ కాగలిగింది. మరి ఇప్పుడేమవుతుంది ఇప్పుడేమవుతుంది ఇంకో ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఈ ఇరవై ఒక్క ఈ ఇరవై నాలుగు మంది ఉన్నారో ఈ ఇరవై నాలుగు మందిలో ఓ నలుగురు ఐదుగురు డుమ్మగొట్టే పరిస్థితే ఉందట. ఓ నలుగురు ఐదుగురు కార్పొరేటర్లు డుమ్మగొట్టే పరిస్థితే ఉందట. అంటే నీకు మొత్తం కూడా ఇరవై కూడా లేవు, ఇరవై కూడా లేవు కాంగ్రెస్ పార్టీకి. మరి వాళ్ళు నలభై నలభై ఒకటి ఉన్నారు, వాళ్ళు ఇద్దరు కలిస్తే ఎనభై అవుతారు. ఇవాళ నువ్వు అవిశ్వాస తీర్మానం పెడితే ఈ ఇరవై మందితోనే నువ్వు ఎట్లా అవిశ్వాస తీర్మానాన్ని నువ్వు పెట్టగలుగుతావు? ఎందుకంటే దీనికో చట్టం ఉంది, దీనికో పద్ధతి ఉంది. ఈ చట్టం ప్రకారం నువ్వు ఎట్లా పెట్టగలుగుతావు? నువ్వు అవతలలు పెట్టడానికి రెడీ ఉర్రు, నువ్వు సిద్ధంగా ఉన్నావా అసలు? ఇవాళ నువ్వు మీటింగ్లు పెడుతున్నావు, కార్పొరేటర్లతో సమావేశం పెడుతున్నావు, కార్పొరేటర్లు ఎవరు రాకపాయే ఎవరు రాకపాయే బీఆర్ఎస్ వాళ్ళేమో రంగం సిద్ధం చేసుకురు, బీజేపీ వాళ్ళు కూడా కొంతమంది గట్టిగానే దీని మీద నిలదీసేందుకు సిద్ధమయ్యారు. సో మిత్రులారా, ఇవన్నీ ఇవి క్రమశిక్షణ రహితమైనటువంటి రాజకీయాలు, తల్లి రొమ్మును గుద్దేటువంటి నాయకులు కొంతమంది. ఇది చాలా పచ్చి నిజాలు, పచ్చి నిజాలే మాట్లాడుతున్నాం మనం ఇప్పుడు. ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీ ఓడేంద్రబాయ్, దమ్ముంటే రాజీనామా చేయాలి, కానీ దమ్ముంటే రాజీనామా చేయి, దమ్ము లేకనే మళ్ళీ నువ్వు పోయి ఇంకో పార్టీలకు చేరుతున్నావు. నిజంగా నిజాయితీ పని అయితే రాజీనామా చేసినా కాక మళ్ళీ పోయి చేరాల, నువ్వు నీ సత్తా ఏందో చూపెట్టాలి, అప్పుడు నువ్వు మొనగాని అనిపించుకుంటావు. ఇట్లా అనేక మంది రాజకీయ నాయకులు ఇవాళ చిల్లర రాజకీయాలు చేస్తారు. కాబట్టి ఈ పద్ధతి మంచిది కాదు, ఈ పద్ధతి మంచిది కాదు. కాబట్టి ఇవి రేపటి నిజంగానే ఇవన్నీ ఇవన్నీ కూడా వివిధ రూపాలుగా వివిధ సంకేతాలను ఇస్తాయి. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతి కాదు. రాజకీయాలకు ఇవి నిజంగానే తగదనే చెప్పాలి. కాబట్టి మిత్రులారా, ఇట్లాంటి నాయకులను, అవకాశవాదులను, గోడ మీద పిల్లులను మనం ఎన్నుకునేటప్పుడే తిరస్కరించాలి. ఆడ ఓడైతుంది ఏ పార్టీ వాడైనా సరే నిజాయితీగా పనిచేసేటటువంటి వాళ్ళు. కొంతమంది నాయకులు ఉంటారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఉంటారు, వాళ్ళ చరిత్ర వాళ్ళ నిజంగానే చరిత్ర పుటల్లో ఉంచాలి, వాళ్ళ పేర్లు చరిత్ర పుటల్లో ఉంచాలి. అట్లాంటి నాయకులు సత్యదాకా ఒకటే పార్టీలు ఉంటారు, సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతారు, ప్రజలతో మమేకమై ఉంటారు, ఎప్పటికి కూడా ప్రజల కోసమే పరితపిస్తారు. అట్లాంటి వాళ్ళను ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్నప్పుడే నిజంగా ప్రజాస్వామ్యం బతికి ఉంటుంది, ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, మరి ఇలాంటి దిశగా మనం కూడా మరి ఇట్లాంటి రాజకీయాలు ఉండాలని మనం కోరుకుంటూ, ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా మరి ప్రజల పక్షాన ఉండి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.